హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చిటికెలో చేయగలిగిన రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదేనండి మైసూర్ పాక్. అసలు అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది. ఇది చేసిన తర్వాత ప్రతి ఒక్కరు మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ పక్కాగా ఫాలో అయిపోండి, సో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ ఈ విధంగా అయితే మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అలాగే పిండిని జల్లించుకోవడానికి ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ మీద అయితే జల్లిని పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఒక కప్పు అయితే శనగపిండి తీసుకోవాలి. సో శనగపిండి తీసుకున్న తర్వాత శనగపిండి నున్నగా ఉండడం వల్ల సో గడ్డలుగా అనిపిస్తుంది కదా. సో మనం మిక్స్ చేసేటప్పుడు ఆ గడ్డలు ఫామ్ అవ్వకోకుండా ఉండడం కోసం అయితే ఈ విధంగా జల్లించుకోవాలి. అందుకోసమే జల్లెడ పట్టుకోవాలి. జల్లించుకోకపోయినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇది మంచి టిప్ అనమాట. సో ఇలా జల్లించుకున్న తర్వాత అయితే ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు అయితే నెయ్యి వాడాను. ఆయిల్ వచ్చేసి ఓ ఫ్లేవర్లెస్ ఆయిల్ వాడుకోవాలి. లేదు మీరు కంప్లీట్గా నెయ్యి వచ్చేసి అయినా వాడుకోవాలి అనుకుంటే హ్యాపీగా 1.5 కప్ అయితే నెయ్యి వేసుకొనేసి ఈ విధంగా అయితే ఎక్కడ గడ్డలు లేకోకుండా అలాగే డ్రై పిండి లేకోకుండా అయితే ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్లయితే పిండి ఎలా అనిపిస్తుందో ఒక్కసారి ఇలా చేస్తే స్టిక్ అవ్వదన్నమాట. సో ఆ కన్సిస్టెన్సీ వస్తుంది. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి మీ దగ్గర ఏ రెక్టాంగిల్ కానీ స్క్వేర్ కానీ ఏదన్నా గిన్నె ఉంటే ఈ విధంగా ఒక స్పూన్ నెయ్యి వేసి అప్లై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి, లేదా ఇలా స్టీల్ ప్యాన్ పెట్టుకున్నా సరిపోతుంది. సో 1.5 కప్పు అయితే మనము ఇక్కడ చక్కెర వాడుతున్నాము. అలాగే 3/4 కప్పు వాటర్ అయితే వేసి సో అంతా బాగా చక్కెర బాగా కరిగేలాగా అయితే దగ్గరుండి ఈ విధంగా కరిగించుకోవాలి. సో కరిగిన తర్వాత ఇక్కడ చూసుకోవాల్సింది ఏమంటే మనకి ఎటువంటి పాకము అవసరం లేదు. జస్ట్ మనకి ఆ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవడం కోసం అయితే ఇలా తీసుకొనేసి పాకం చెక్ చేస్తే జస్ట్ ఈ విధంగా అయితే స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. మనము గులాబ్ జాముకి పాకం పెడతాం కదా, సో ఆ విధంగా. సో ఇలా ఉన్న తర్వాత అయితే మనం ఆల్రెడీ కలిపెట్టిన శనగపిండిని అయితే మరొకసారి మిక్స్ చేసేసి మొత్తం అంతా వచ్చేసి సిరప్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక చేత్తో వేస్తూ మరొక చేత్తో అయితే కలిపేస్తే అప్పుడు బాగా మిక్స్ అవుతుంది. ఇక్కడ నుంచి అయితే మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి కలుపుతూనే ఉండాలి, లేదు అంటే అడుగంటేస్తుంది. అలాగే సైడ్స్కి ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. సో ఆ లేయర్ కూడా ఫామ్ అవ్వకోకుండా ఈ విధంగా గరిటెతో అనుకుంటూ తీస్తూ ఉండాలి. సో దగ్గరుండి అయితే మిక్స్ చేస్తూ ఉండండి. సో కొద్దిసేపుకి అయితే మనకి కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్ అవుతూ వస్తూ ఉంటుంది. అలాగే బబుల్స్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇలా చేస్తూ ఉండడం వల్ల అయితే మనకి బ్యాటర్ చూసారా, మీకు నాన్ స్టిక్ ప్యాన్ అయితే సపరేట్ అవుతుంది. సో ఇది స్టీల్ది కాబట్టి మీకు అంత అనిపించట్లేదేమో, బట్ కానీ మనం ఈ విధంగా పక్కకు అంటూ ఉంటే స్టిక్ అవ్వకోకుండా గరిటెతో వచ్చేస్తూ ఉంది కదా. సో ఇలా అనమాట. పర్ఫెక్ట్గా ఎప్పుడు వచ్చింది ఎలా తెలుస్తుంది అంటే మనము వేసినప్పుడు కలర్ అండ్ ఇలాగే వేయించుకున్న తర్వాత కలర్ అయితే మారుతుంది, అలాగే బబుల్స్ కూడా తగ్గుతాయి. పైగా ఇలా ప్యాన్ని మనం చెక్ చేసుకోవచ్చు. స్టీల్ ప్యాన్ అయితే ఇలా పక్కకాన్ని వంపితే చూడండి స్టిక్ అవ్వకోకుండా జస్ట్ ఫాల్ అయిపోతూ ఉంది. సో అప్పుడు వచ్చేసినట్లు. ఇంకొక టిప్ ఏమంటే మనం ఈ విధంగా బ్యాటరీ ఇలా అంటే థిక్గా ఉండి ఒక రిబ్బన్ ఫామ్ లాగా అవుతుంది అనమాట. అంత ఈజీగా ఫ్లో అవ్వదు. సో రిబ్బన్ కన్సిస్టెన్సీ కూడా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆపేసేయాలి. సో ఇప్పుడు వెంటనే మనం ఎందుకు ముందే గ్రీస్ చేసి పెట్టుకున్నాము అంటే మనకి టైం ఉండదు, వెంటనే ఆరిపోతుంది. అందుకోసమే ఇలా నెయ్యి అప్లై చేసిన గిన్నెని అయితే తీసుకొనేసి అందులోకి మనం ఇప్పుడు చేసాం కదా శనగపిండి, వాటిని అయితే కన్సిస్టెన్సీ మొత్తం వేసేసుకొనేసి ఎక్కడ ఏం లేకోకుండా వెంటనే పోయాలి, లేదు అంటే ఆరిపోయి గడ్డగా ఫామ్ అయిపోతుంది అనమాట. సో ఇలా అంతా వేసేసి పక్కన పెట్టేసి ఒకసారి ఈక్వల్గా అంతా బౌల్లో సెట్ చేసుకోవాలి. సో సెట్ చేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా ట్యాప్ చేయండి. సో ఏవైనా బబుల్స్ ఉన్నా కూడా సో ఆ బబుల్స్ అనేది వెళ్ళిపోయి సో అంతా ఈక్వల్గా అనేది స్ప్రెడ్ అవుతుంది. సో ఇలా చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని భయం వేస్తుంది కదా, సో అలాంటి వారికి ఇక్కడ చూడండి, మన ప్యాన్లో అదంతా తీసేసాం కదా, just with in fraction of సెకండ్స్లో చూడండి ఇలా పొడిగా అయిపోతుంది, అంటే అంత టక్కున ఆరిపోతుంది అనమాట. సో ఇక్కడ చూస్తే ఇలా డ్రైగా వచ్చింది అంటే మీకు మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇది చూస్తున్నాను. సో ఇలా చూసిన తర్వాత సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు కత్తితో అంచుల చుట్టూ ఈ విధంగా అంటే సో బౌల్ నుంచి ఈజీగా ఊడుస్తుంది. సో ఇలా అన్న తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా కప్పు బౌల్ నుంచి జస్ట్ అలా చిన్నగా ట్యాప్ చేసామనుకోండి, సో బౌల్ నుంచి ఈ విధంగా ఊడొచ్చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని మీరు మీకు నచ్చిన సైజు షేప్లోనూ మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకొనేసి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇది వంట రాని వాడు కూడా అంత ఈజీగా చేసేయచ్చు. కాకపోతే పక్కా మెజర్మెంట్స్ అయితే ఫాలో అవ్వండి. అండ్ ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ రియాక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని ఫాలో చేయండి. And keep watching my channel. And thank you for watching. Bye everyone. So ఇక్కడ చూసారు కదా, ఇలా పట్టుకుంటేనే ఎలా విరిగిపోతుందో. బాయ్ అండి.